మామ, ఈ వీడియో ఎక్కువ లెంత్ ఉండదు, అందరూ లైక్ చేయండి. బిగ్ బాస్ ఫ్యాన్స్ అయితే మాత్రమే ఈ వీడియో, బిగ్ బాస్ చూసే వాళ్ళకి మాత్రమే. ముఖ్యమైన అప్డేట్ ఇచ్చేస్తాను. జస్ట్ మూడే మూడు థింగ్స్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అంతకంటే ముందు మన ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి అబ్బా. ఓకే, కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఏంట్రా అంటే బిగ్ బాస్ సీజన్ 9 ఇంకొక 29 రోజుల్లో స్టార్ట్ అవబోతుంది. అంటే బిగ్గెస్ట్ షో కాబట్టి మళ్ళీ మనం కొట్టుకునే సమయం అయితే ఇంకా 29 రోజులే ఉంది టైము. ఇది ఒక పాయింట్. రెండో పాయింట్ వచ్చేప్పటికి కామన్ మ్యాన్ ఎంట్రీస్ అని పెట్టారు కదా మన బిగ్ బాస్ సీజన్, అదే బిగ్ బాస్ వాళ్ళు 20 మన కామన్ మ్యాన్ ఎవరైనా సరే ఎంటర్ అవ్వచ్చు అని చెప్పి ఒక అగ్ని పరీక్ష షో అనేది కండక్ట్ చేయబోతున్నారు కదా. దానికి 15 మందిని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ఇంకా గొప్ప విషయం ఏంటంటే దానికి జడ్జెస్ గా రాబోయేది ఇంకెవరో కాదు, మన శివబాలాజీ గారు, బిందు మాధవి గారు అయితే కనుక రాబోతున్నారు. ఇది సెకండ్ అప్డేట్. థర్డ్ అప్డేట్ వచ్చేవాడికి బిగ్ బాస్ బజ్ ఐడియా ఉందా మీకు? ఎలిమినేట్ అయిపోయిన తర్వాత బజ్ ప్రోగ్రామ్ ఉంటది కదా, దాని ప్రోగ్రామ్ కింద శ్రీముఖి గారు అయితే కనుక సెలెక్ట్ అవ్వడం జరిగింది. చూద్దాం, బాగున్నాయి కదా అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దేని గురించి మాట్లాడమంటారు. Thank you.